గోసిన తమ్ముడు ఎవడాడు? తమ్ముడు గోసిన తమ్ముడు ఎవడాడు? విశ్వేంద్ర ఏంద్ర గొట్టకాడికి వచ్చా? విశ్వేంద్ర ఏంద్ర గొట్టకాడికి వచ్చా?
ఇప్పుడు రెండింటికి ఏమవుతుందా?
దగ్గర మాకు ఎడుగుడు.
ఇప్పుడు రెండింటికి ఏమవుతుందా?
దగ్గర మాకు ఎడుగుడు.
మర్యాద చదువుతున్నా,
ఇయ్యో
ఏంది మర్యాద?
మర్యాద చదువుతున్నా.
ఇయ్యో.
ఏంది మర్యాద?
ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాల?
ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాల?
ఏ
దగ్గర మాకు ఎడుగుడు ఎడుగుడా దగ్గర మాకు ఎడుగుడు. ఏడా నీకు? ఏడా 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 నీకు? ఏడా ఏడా? ఏంది అయిపోయిందా? ఏందిరా? ఏంది అయిపోయిందా? ఏందిరా? నేను గుర్తు ఎలా ఎలా
అసలు నువ్వు
నువ్వంటరా ఏరా? ఏయ్ ఏంది నువ్వు ఆగిదా?
ఒక నిమిషం ఆగు. ఎందుకు పడేసినది?
ఏంది ఏంది ఇదా?
ఎందుకు పడేసా?
ఇదేంది?
ఇరుతుంది.
ఏంది ఇది?
ఏ
ఎందుకొచ్చా? ఎందుకొచ్చా?
వదులు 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 వదులు.
వెళ్ళు వెళ్ళు.
ఎంతో తెలుసు దీని రేటు?
రేట్ ఎంత అయితే?
5,000.
5,000 అయితే?
ఎందుకు పాల్గొట్టే నువ్వు?
ఎందుకు వచ్చా నువ్వు? ఎందుకు వచ్చా?
నా ఇష్టం, నీకెందుకు?
ఏయ్ నీ ఇష్టమేంద్రా? నీ ఇష్టమేంద్ర? ఏంద్రా గొట్టకాడికి వచ్చా? నీ ఇష్టమేంద్ర? ఏంద్రా గొట్టకాడికి వచ్చా? గొట్టకాడికి వచ్చేంద్రా?
అంటే గొడ్లు ఏమవుతుంది అంటే వస్తే
వస్తే ఏమన్నా తడుచుకోమంటారా?
ఓట్లు బెదిరి పోట్లా, ఓట్లు బెదిరి పోట్లా.
తడుచుకోవా?
ఇది చూసి తలుచుకుంటాయా? మరి నేను చూసి తలుచుకోవట్లా?
నువ్వు తడుచుకునేంద్రా? ఇదేంద్రా ఏసి వేసుకుని వచ్చావేంద్రా?
సరే కానీ ఆగు, రెండింటికి కావాలి నాకు.
ఎలా ఏయ్ ఏంది ఆగదు? ఏయ్ ఏం కావాలా?
ఎందుకు ఎందుకు
ఏం కావాలా?
చేతబడి చేపెత్తాకి
అబ్బా, ఏం చేస్తావు నువ్వు?
ఎవరిగా ఎవరిగా ఎవరి చేతబడి చెప్తా?
నీకే. మరి నేనేమి తింటలేదు అయినా.
ఎవరు? ఏయ్ ఎలా
ఏమి చేతపడి చేస్తావు నువ్వు?
ఎంటికలు బాబాయ్, రెండు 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 ఇస్తావా ఇవా?
చేతబడి చెప్తా? ఎటుకిలా? ఏయ్ పో ఏయ్ పో ఏయ్ పో ఏయ్ పో అరే వెళ్ళంటే పో.
ఎందుకు ఇయ్యో?
ఏంద్రా ఇచ్చేదా? ఏంద్రా ఏంది ఇచ్చేదా?
మరి ఇజుడు నేనేమి ఇచ్చిన తింటలేదు.
ఏంది
మరి చేతబడి చేపిస్తే ఆయన అన్నాడు వశీకరణ అవుతా అంట. అంటే అప్పుడు నేను ఇచ్చినప్పుడు తింటాడు ఆయన.
ఏంది ఏం తినేది?
అసలు తినాలి, ఎందుకు తినాలి?
ఏంద్రా ఏం తినేది? ఏం తినేది?
ఏదైనా తినమని వెళ్ళిపోతాను నేను.
మేము తినడం.
ఏం తినేది?
ఎంటికలు ఇస్తావు ఇవా?
తినేది ఈలో ఈలో పో.
రెండింటికలు. నేను ఇప్పుడు రెండింటికి ఇస్తే ఏమవుతుందా?
యాడ దగ్గర మాకు ఎడుగుడు.
ఇప్పుడు రెండింటికి ఇస్తే ఏమవుతుందా?
యాడ దగ్గర మాకు ఎడుగుడు.
ఏమైంది రెండింటికి ఇస్తే?
ఏంది రెండింటికి ఇచ్చేది? ఇక ఇయ్యాలంటే రెండింటికి.
కాలిపోయిందానా? ఏమవుతుంది రెండింటికలు?
పా పగడు పా.
ఈయన అన్నాడుగా, ఈయన అన్నాడుగా, నువ్వు పడతావు.
ఎంటికలు బంగారమా? ఎంటికలు బంగారమా?
నా ఇంటికి బంగారమే, నా ఇంటికి బంగారమే, బంగారమే.
ఎందుకు బంగారం అంటే నీ ఏడ పడిపో దూకినప్పుడా?
ఎందుకు పోతారు? దూకుంటే నా ఇష్టం, నువ్వు చెప్పేదేంద్రా?
ఇప్పుడు రెండింటికి ఇస్తావా ఇవా?
అరే ఏంద్ర ఇచ్చేదా? పో.
లేకపోతే పీక్కుంటా చదువుతున్నా, పీక్కోవాల్సి వస్తుంది.
అబ్బా, ధైర్యం నీ బుక్కుంటే ధైర్యమా?
ఎలా ఎడగల
ఏయ్ ఆగు, ఎంటికలు ఇవా?
ఏది అసలు, ఏది అసలు నువ్వు?
రెండింటికి ఇప్పే.
ఈయన
ఏంది ఎంటికలు ఇచ్చేది? ఎంటికలు ఇయ్యాలి.
మర్యాద చదువుతున్నా,
ఈయన
ఏంది మర్యాద?
మర్యాద చదువుతున్నా.
ఈయన.
ఏంది మర్యాద?
సరే ఊరికే ఊరికే కావాలి నీ ఎంటికలు, నీ ఎంటికలు కావాలి.
ఏంది నీకు మర్యాద? మర్యాద మర్యాద.
అయితే ఏంటి చేతబడి చేస్తావా?
నా ఇంటికి నీలో
ఎందుకు
చేతబడి చేపిస్తావా?
ఈలో ఈలో
చేపిను
మరి
ఈలో
కావాలి రెండింటికలు.
ఎవరికి నీకు
ఈలో బా.
మామూలుగా వేరే వాళ్ళకి బట్టలు ఉందన్నమాట. ఈ రెంటికలు పెడితే అన్నీ వస్తాయంట.
పెడితే అవుతాయా?
ఏముందా ఎవరికి?
బట్టతలు ఉందంట. నీ మామూలు ఉన్నాయి కదా, 4 ఎంటికలు ఇచ్చావనుకో వాళ్ళకి పెడతా.
నా మామూలుగా ఉండే. ఎవడు పెడతా?
వేరే వాళ్ళకి ఎక్కడికెళ్తా?
ఏయ్ పో
రెండింటికి ఇవ్వమంటుంటే ఏ రెండు
చేయి పెడతావింది ఏదో చెయ్యరు కొడుతున్నా లేకుంటున్నావు.
ఏమైందంట? ఇగో ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాల?
ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాల?
ఎందుకు ఇవంట?
ఎందుకు ఇయ్యాల? ఎందుకు ఇయ్యాలి నీకు?
ఎందుకు వాడు బడతలు ఉంది, రెండింటికి లేరు నువ్వు.
నీకు ఎందుకు ఇయ్యాల? ఎందుకు ఇయ్యాల? ఎందుకు ఇయ్యాల?
ఇస్తావా ఇయ్యే?
ఎందుకు చేపెడతావు?
ఏమా రెండింటికి లేమంటే కాదు.
ఏంద్రా?
ఇట్లా వాడికి పెళ్లి కావాల్సిన వాడికి బట్టతలు ఉందంట,
ఏంద్రా? అయితే అయితే అయితే
విగ్గు
నాలుగింటికి.
ఈను
నీకు
పెట్టుకోమను, విగ్గు పెట్టుకోమను,
ఈను
చేతబడి కాదు.
విగ్గు పెట్టుకోమను,
బో.
కాదు, విగ్గు కాస్ట్ ఎక్కువ 1,00,000 రూపాయలు అంట. ఎన్నింటికి ఇస్తారుగా?
కొనుక్కోమను, కొనుక్కోమను.
నైట్కి వెళ్ళి ఇస్తా, నైట్కి ఇస్తానని చెప్పాను నీకు.
పీక్కుంటాం, పీకిస్తాము.
ఎవరు పిక్కుంటా? ఎందుకు పిలుస్తారు?
ఏది నైట్కి వెళ్ళి ఇచ్చేది? నైట్కి వెళ్ళి ఇచ్చేది ఏంది?
ఏంది మరి ఇంత ఒత్తికి ఎందుకున్నాయి నీకు ఎంటుకలు?
ఏది నైట్కి వెళ్ళి ఇచ్చేది? ఉంటే నైట్ నీకు ఎందుకు?
అవునాడు పెళ్ళి కావాలిగా, రెండింటికి.
ఏ పెళ్ళి కాకపోతే ఏ పెళ్ళి కాకపోతే ఉండమని అంతే అంతే ఉండమను.
సరే రెండు.
ఏ బో హీరో ఏ
ఏ ఏ
ఈనాటి ఎప్పుడు పెడతావు నువ్వు అసలు?
ఈయన డబ్బులు పెడతాను బా.
ఈనాటి ఎప్పుడు పెడతావు నువ్వు?
ఏ ఎందుకు
ఎందుకు ఈడంట?
మొన్న కిటికీలు అన్నావు.
ఇవ్వాలా?
సరే డబ్బులు ఇప్పిస్తా,
ఎవరికి కావాలి?
మాకు డబ్బులు
నాకొద్దు డబ్బులు, నాకొద్దు వద్దు.
వాడు కట్నం మొత్తం నీకే ఇప్పిస్తా. మర్యాద చదువుతున్నా, లేతగా అది పెట్టుకొని బరిగొడ్లు మొత్తం తరువుకుంటా చదువుతున్నా.
ఏందిరా మర్యాద? ఏంది
అది పెట్టుకొని
తరుకుంటా
ఏంది ఏంది తరుక్కుంటా ఉంటావా?
బరిగొడ్లు లేకుండా చేస్తా నుంచి.
ఉంటా మరి కొట్టు తరుక్కుంటా ఉంటా.
ఉండకేం చేస్తావా నువ్వు?
వెళ్ళు.
ఏడకెళ్ళరా,
నీకు చేస్తుంటే ఏందిరా?
నీకు మర్యాద చదువుతున్నా నేను.
వెళ్ళు. ఏంది ఏసాలు ఎత్తుకొచ్చింది?
సరే నేను ఏసాలు వేసుకొచ్చాక, సరే ఏసాలు వేసుకొచ్చాక రెండింటికి ఇగో ఇస్తావా ఇవో చెప్పు బాబాయ్, కోపం వస్తుంది నాకు ఇంకా.
ఏసాలు ఎత్తుకొచ్చింది? వెళ్ళు వెళ్ళు. ఏయ్ పోమన్నా పో. ఈడు. ఏ కోపం వచ్చేది? కోపం వచ్చేది దేనికి? దేనికి?
సరే నా రెండుకి ఎందుకు కొట్టా నువ్వు?
దేనికి?
ఎందుకు కొట్టా?
నువ్వు ఎందుకు వేసుకొచ్చా?
తలకాయ బయలుపోతున్నది, తలకాయ తలకాయ బయలుపోతున్నది, తలకాయ బయలు.
మారేసి మీద ఎందుకు వచ్చా? మారేసి మీద ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా?
మారేజ్ ఎందుకు వచ్చా నేను?
ఎందుకు వచ్చా?
మామూలుగా వచ్చా?
మామూలుగా వచ్చా?
నేను చూసి గుడ్లు బెదిరిపోతాయిగా ఈ డ్రెస్ చూసి
మామూలుగా వచ్చా? గొడ్డు బెదిరిపోతావు నువ్వు.
ఎందుకు బెదిరిపోతాను నన్ను చూసి కొట్టు?
ఏయ్ ఎవరు అసలు నువ్వు ఏసాలేంది?
బెదిరిపో. లగేలా లగేలా
ఏసాలేంది?
సరే నువ్వన్నీ అనవసరం. నీకు డబ్బులు ఎంత కావాలి?
ఏంది ఏసాలు?
నీకు డబ్బులు ఎంత కావాలి?
ఏ నాకెందుకు నీ డబ్బు? నీ డబ్బు నాకెందుకు?
సగం ఒంటికలు తీసుకుంటా.
ఏయ్ పో.
అక్కడక్కడ బీకిస్తాను, ఎంటికలు అక్కడక్కడ బీకిస్తా.
ఏంది ఏంది ఎందుకు బిగించేది? ఏ బలివాడు పో.
చెప్పాబాయ్ ఎంటికలు
ఏం చెప్పంట?
ఏ పో.
ఈడంటాడు అసలు,
నేను
నీ
ఈడన్నాడు మనం వెళ్ళిపోవటే.
నాకు ఏ ఈను ఈను
ఏమైనా ముసలి ఇంట్లో అయిపోయినాయి, ఆయన కుర్ర ఇంటికి లాగా ఎందుకు వచ్చా?
అయితే అయితే తెల్లగున్నాయి
ఆ కుర్రోడికి నీ తెల్లగా ఉన్నాయి కదా, నీ కావాలా?
ఎవరు?
కావు. అయ్యో
నా ఈయు ఈయు.
రెండు సరే, రెండు రెండు వద్దు రెండు.
ఒకటి పడి ఒకటి పడి. ఎరుగురా దగ్గర బాగా ఎరుగురా ఎరుగురా దగ్గర బాగా ఎరుగురా.
నువ్వు వెళ్ళావు పీకేస్తా చదువుతున్నా.
ఏది పీకేది? ఏది పీకేది? ఏంది పీకుతారంటే ఏంది?
ఏ నీ ఆస్తి అడిగేయింది, నీ ఆస్తి అడిగా?
నా ఇంటికి ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఈను ఈను.
రెండింటికి ఇగో బాబాయ్ చదువుతున్నా, మర్యాద చదువుతున్నా. ఇంటికి ఇస్తావా ఇవా?
ఏంది ఏంది బాబాయ్?
ఇంటికి సరే నేను ఎవరున్నా కానీ నాకు ఇంటికి అయ్యా నువ్వు.
ఏంది బాబాయ్? ఏంది నువ్వుడు? నువ్వు బాబాయ్ చెప్పాలి. ఎలా ఎలా ఏ బాబాయ్ ఇంటికి ఇచ్చేది?
ఇగో నేను చదువుతున్నా మర్యాదగా.
అరే ఏ దగ్గర దగ్గర రావద్దు.
రెండింటిలో
ఎలా వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అసలు ఏంది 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 చేతపడే?
నేను చేతబాటు చేపిస్తా కాదు, చేతబాటు కాదు బాబాయ్.
నీ చేతపడేంద్రా? ఏందిరా బరి కూడా తెలుసుకుంటున్నా. వెళ్ళు వెళ్ళు బరి కూడా తెలుసు.
సరే నేను బరిగొడ్లు తలుచుకోకుండా వెళ్ళిపోతాను. రెండింటికి
ఈరా బాబు ఈ పో ఈరా బాబు ఈ పో ఈను ఈను.
రెండింటిలో రెండింటికి ఇవ్వమంటే పెళ్లి కాక చచ్చిపోతున్నాడు వాడు నీ వల్ల.
తెలుగు చావని అడితే నాకేమి, అడితే నాకేమి, అడితే ఒత్తుకుంటే నీకు ఇస్తానా?
నీకు ఒత్తుకున్నాయిగా, ఇంటికి రూపాయి ఇప్పిస్తా ఇంటికి.
నువ్వు రూపాయి కాదు కోటి రూపాయలు ఇచ్చి నేను ఈను ఈను
చూడు ఈ సగం ఇంటికి ఎన్ని రూపాయలు వస్తాయి ఒకసారి ఆలోచించుకో.
ఈను ఏనా ఏందే ఏందే పని ఆగిపోని ఆగిపోని ఆడిది ఆగిపోతే నాకేం పని?
ఇంకో చదువుతున్నా, నీ వల్ల పెళ్ళి ఆగిపోతుంది. సరే ఇంటికి పెళ్ళి కొడుకు ఇవా ఇవా?
అదే ఈను ఈను ఓకే ఈను ఏ ఈను ఏ ఈను బా ఏ ఈను బా
అసలు పెళ్ళి అయిపోయినా ఓకే, అసలు ఇయ్యు. సరే 2 సార్లు రెండింటికి బాబాయ్, రెండింటికి బాబాయ్.
అసలు ఒక్కటి కూడా అన్నాడుగా, ఒక్కటి కూడా అన్నాడు, నువ్వు రెండు అన్నావు.
ఈ బా ఈ బా అసలు ఈను
సరే ఈయన పీక్కుని వెళ్తా నేను.
పిక్
ఏ పిక్కోలేదండి.
ఈ చేతబడి చేపిస్తా, చేతబడి చేపిస్తా నేను చెబుతున్నా, చేతబడి చేపిస్తా నీకు.
చెప్పుకోబో ఏంది చేతబడి చెప్పిస్తా. ఎవడికి? ఎందుకు ఎందుకు
మరి నువ్వు ఇత్తలేదుగా,
తీసుకొని చేపిస్తావు,
ఎంటికలు ఇవ్వాలి నీకు?
ఇంటికి ఇవ్వాలి.
ఎంటికలు ఇవ్వ చేతబడి చెప్పిస్తా.
చేపిస్తా చేపిస్తా,
ఎటు తీసుకొని చేద్దాం చేపిస్తావు.
చెప్పుకోవా.
కాలు చేపిస్తా చెబుతున్నా, నడవలేక.
ఏయ్ ఏయ్ ఇక బాగుండదు, మర్యాద ఉండదు, మర్యాద కూడా. చేతబడి ఎవడు చెప్తా?
మరి మరి ఏమన్నాగా పాప వాడికి ఇంటికి ఏమన్నాగా మరి చేతబడికొద్దు పెళ్లి కొడుక్కి.
ఎవడు చెప్తా? ఏయ్ నేను ఎవరు ఎవరు పో.
నీకు బట్టలు ఉంటే నీకు అర్థం అవుతుంది, పెళ్లి కాకుండా ఉంటే.
ఏయ్ నా ఇంటికి నీకేం పని?
ఏంది నీ ఇంటికి గట్టిగా ఉన్నాయి,
నా ఇంటికి ఏం పని నీకు? నా ఇంటికి నా తల ఉండే నీ ఓటు పెద్ద.
వాడికి లేవుగా.
ఏయ్ లేకపోతే పోయా పో.
ఎమ్మెల్యే తమ్ముడు
ఎమ్మెల్యే తమ్ముడు నా గోసిన తమ్ముడు ఎవడాడు? ఎమ్మెల్యే తమ్ముడు నా గోసిన తమ్ముడు ఎవడాడు? ఎవడు?
నీకేమన్నా అవసరం చూడు, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
ఏయ్ నాకు ఇబ్బంది ఏంది?
ఏమన్నా ఇంట్లో సమస్యలు లేకపోతే ఊర్లో సమస్యలు ఉన్నాయా?
నీ నాకు అవసరం లేదు. నేనేమోను నా పంచాయతీలో వద్దు, గోసులు ఏ వద్దు పోరా.
పంచాయతీలో పనులు కావాలా? నీకు ఏ ఆధార్ కార్డు కావాలా?
నువ్వు ఆధార్ కార్డు వద్దు బాబాయ్,
రేషన్లో బియ్యం ఎక్కువ ఇప్పమంటావా?
నాకేమొద్దు పోవాయ్.
ఎమ్మెల్యే,
ఏయ్ ఎమ్మెల్యే లేదు గమ్మెల్యే లేదు.
మాకు అన్నీ ఉండే
ఎవరు ఎమ్మెల్యే అంటే ఎప్పుడు పడతావు?
అరే ఎమ్మెల్యే వాళ్ళ మనవడికి
ఏయ్ ఎమ్మెల్యే లేదు గమ్మెల్యే లేదు. వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు.
సార్ నాకు తెలిసి నేను చెబుతా, నన్ను అడిగారు, అయ్యా ఇంటికి ఇచ్చేవాళ్ళు చూడమన్నారు.
ఏమని అబ్బాయి చెప్పు చెప్పు పో చెప్పు పో.
నేనేం చెబుతాను అంటున్నా, ఆయన ఇంటికి లేదు ఇంటికి లేదు ఎమ్మెల్యే లేదు అని చెప్పి తిట్టామని చెబుతా.
అబ్బా చెప్పుకో చెప్పబ్బా చెప్పా చెప్పుకో చెప్పబ్బా చెప్పా పో పంపించుకో పో.
పోలీసులు పంపిస్తే మరి వాళ్ళు
పోలీసులు ఏం చేస్తారు?
రాని పోలీసులు వస్తే ఏం చేస్తారా?
ఇంటికి పీకి వెళ్తారు.
ఎందుకు పిక్కెళ్తారా?
ఎవరిదే ఎవరు
ఎందుకు మరి ఇత్తలేదు ఆయన?
ఇపోతే పిక్కెళ్తారు.
పోలీసులు వస్తే నా ఇంటికి పెడతాడు.
మరి ఎమ్మెల్యే వాళ్ళు అడిగి తీరా?
ఎవడు ఎందుకు పెడతాడు?
మీరు
అడుగు మేము ఎందుకు ఇస్తాం?
ఎమ్మెల్యే అడిగాడు,
ఎవరు అడిగి చెప్పలేదు,
ఎమ్మెల్యే కూడా ఏమో ఎవరికేమో ఇంటికి మా ఇంటికి మేము ఎందుకు ఇస్తాం?
ఇంకో ఈయనకి ఏమన్నా కావాలని చేపిస్తా నేను.
అన్నీ ఉన్నాయి, మాకేం చెప్పలేదు.
ఏయ్ ఏం చెప్తా నువ్వు? ఏం చెప్తా?
మీకు రోడ్డు కావాలా?
మాకు రోడ్లు వద్దు ఏమొద్దు పో.
సరే ఇబ్బందులు ఏమన్నా చెప్పు మరి.
ఏయ్ నాకు ఇబ్బంది లేవు ఏం లేవు వెళ్ళు.
నీకు మాట చదువుతుంది, ఇగో ఎన్నో చదువుతున్నా, మర్యాద చదువుతున్నా.
ఏంది నీకు నాకు మర్యాద?
నువ్వు రెండింటికి
ఏయ్ ఏంది నీకు నాకు మర్యాద?
కొత్త మరే మరే అంటే ఏం చేస్తుంది?
మరి ఏందాయన
మర్యాద ఏయ్
ఈడంటే
రెండింటికి ఏమంటే చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు.
ఏయ్ ఏంది రెండింటికి ఇచ్చేదా? ఏయ్ ఏంది రెండింటికి ఇచ్చేదా? ఏంది నీకు రెండింటికి ఇచ్చేదా?
అసలు ఈడంటే పడుతుంది.
ఏదే ఓ నీ ఇష్టమా?
ఎందుకు అవుతుంది చెప్పు.
నీ ఇష్టమా? ఏ ఏడకి దగ్గర ఎడగల
ఎమ్మెల్యే అంటే ఎవరు కాదు, ఎమ్మెల్యేకే ఇవా నువ్వు ఇంటిలో?
ఎమ్మెల్యేగా ఎవరికి పో వేలు.
ఇగో మర్యాద చదువుతున్నా బాబాయ్, నీ రేషన్ కార్డు ఆధార్ కార్డు కూడా తీపిస్తా చదువుతా నీకు.
ఏందిరా బాబాయ్? ఎవడురా నీ బాబాయ్? బాబాయ్ ఎవడురా అసలు? ఎవడు నువ్వు? ఏ అబ్బా పో. ఎవడు ఏంది నువ్వు చేస్తా?
బియ్యం కూడా రానికుండా చేస్తా.
నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా? అసలు ఏడ నుంచి వచ్చావు? అసలు ఏందిరా నా ఇంటికి వచ్చేంద్రా? ఆడు ఎమ్మెల్యేవుడు నువ్వే ఉడివి, ఆడు ఎమ్మెల్యేవుడు నువ్వే ఉడివి, ఆడేవుడురా అసలు ఏందిరా?
వాళ్ళ మనవడికి పెళ్లి కాక ఇబ్బంది పడుతున్నాడు బాబాయ్, నన్ను అడిగారు.
ఏ ఆడు మన పెళ్లి కాకపోతే నాకేమరా? ఏ నిన్ను అడిగితే నీ
నా ఈ కుర్ర ఇంటికి కదా పనికి రావంట,
ఏ నీ లేకపోతే మారుకో, వెళ్ళు వెళ్ళు.
డబ్బులు కావాలి కదా.
అరే ఎవడు కావాలరా నీ డబ్బులు? నీ డబ్బు డబ్బు అంటే ఎవడు కావాలరా?
సరే వద్దా వద్దా, నీ ఆధార్ కార్డు అన్నీ తీపిస్తా చదువుతా నేను.
అసలు ఏందిరా నువ్వేదో చేస్తానికి వచ్చినట్టు ఉండవు నువ్వు అసలు. అరే ఏ ఎందుకురా ఎందుకురా ఎందుకురా?
మరి ఎమ్మెల్యేకి 2 ఇంటికి అడిగాడు.
ఏ ఎమ్మెల్యే కాదు ఆడు బాబు వచ్చినా కూడా ఏమను పా. ఏ ఎమ్మెల్యే కాదు ఆడు బాబు వచ్చినా కూడా ఏమను పా. వెళ్ళు.
సరే ఓ పని చేయి బాబాయ్, మాట్లాడదాము.
చెప్పు.
ఏం మాట్లాడతా?
రూపాయికి ఇంటిగా ఆగు.
ఏ ఎవడు ఎవడు ఇస్తుంటే నీకు రూపాయి?
ఇగో ఈ చివరికి 50,000 ఇంటికి ఉన్నాయి, అర్థమైందా?
ఏ ఎవడు కావాలి? ఎవడు కావాలి?
50,000 వస్తాయి ఆయనకి.
ఏ
50,000.
సరే 2 రూపాయలు ఇప్పిస్తా.
నాకొద్దు నాకొద్దు వద్దు.
ఇగో అయ్యే చదువుతున్నా నీకు మర్యాదగా నువ్వు వెనక్కి ముందుకు వెళ్ళొద్దు, నా పరిగెత్తు, నేను చెప్పేది విను సరిగ్గా.
ఏ ఏందిరా చెప్పేది? ఏందిరా అబ్బాయి ఏంది? ఏం చెప్పేది ఏంది? ఏ వెళ్ళు నువ్వు వద్దు, వెళ్ళు
బాబాయ్ చెప్పు, నువ్వు చెప్పు
మేము ఈయన బాబా వెళ్ళిపో.
వెళ్ళు వెళ్ళు అసలు వెళ్ళు వెళ్ళు
బాబాయ్.
అసలు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
వెళ్ళు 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 వెళ్ళు.
ఆగు, వెళ్తా ఆగు. ఎందుకు
నీ చెప్తే నిన్ను పో వెళ్ళు.
ఎందుకు అంత అరుతున్నా?
ఏంది మరి లేచేంద్రా? ఏందిరా గొట్ట కాడికి వచ్చిందిరా ఈ గాలం? ఏంది పో మర్యాద పో.
సరే సరే సరే, ఇప్పుడు ఏం చెప్పమంట ఆయనకి?
ఏం చెప్పుకుంటావు చెప్పుకో పో, చెప్పుకో పో.
అయ్యా ఎమ్మెల్యే అని చెప్పినా నేను అన్నాడు, అయ్యా ఆధార్ కార్డు అన్ని క్యాన్సిల్ చేసేయండి ఆయనకి.
అబ్బాయి ఈయన ఏం చెప్పుకో పో. ఆధార్ కార్డు చేస్తాను నువ్వెవడురా? ఆడెవడురా? ఆడెవడు? నువ్వెవడు?
మరి ఎమ్మెల్యే అడిగినప్పుడు ఇయ్యాలి నువ్వు.
ఎవడు? ఏ ఎమ్మెల్యే చేస్తే నువ్వు చేస్తే నేను ఇవ్వాలా?
ఏం అడిగాడు ఆయన?
ఏమని ఈయనలో ఈయన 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 పీకెళ్తా.
ఏం 2 ఎంటికలు అడిగాడు నిన్ను. పీక్కెళ్తే పీక్కెళ్తే ఏం చేస్తా?
ఎవరికి పీకెళ్తా? ఏ ఎవడికి పీకెళ్తా పో.
నీ ఎంటికలు పీక్కెళ్తే ఏం చేస్తా చెప్పు.
ఏ ఎవడికి పీకెళ్తా పో.
నీ ఎంటికలు నువ్వు పడుకున్నప్పుడు కానీ లేకపోతే
నా ఎందుకు పీతావా? ఏ నా బీగేది నువ్వు? నా బీగేది నువ్వు? నా ఈయన పో.
నువ్వు ఇవా? నీకు గట్టిగా ఉన్నాయి బాబా ఎంటికలు.
ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు? వద్దా చెప్పాలంటే నీకు?
ఏయ్ ఇగో బాగా నువ్వు ఏం చేసినా సరే నాకు ఎంటికలు ఇవ్వాల్సిందే చదువుతున్నా.
ఏందిరా ఏందిరా నీ చేస్తా ఏందిరా? పో. అరే ఎప్పుడు పడతావు ఏందిరా? ఏందిరా ఏందిరా?
నేను ఎంపడు కాదు బాబాయ్, నాకు 2 ఎంటికలు బాబాయ్ మర్యాదగా.
ఒక్కంటి కొడిను, ఒక్కటి కొడిను పో.
ఏంది ఎంటికి 10 రూపాయలు ఇప్పిస్తా సరే.
పో. అసలు నాకు వద్దు పో.
ఎంత ఎన్ని ఎంటికలు అనుకున్నావు ఏంది?
ఏయ్ పో అన్న.
ఎంటికి సగం ఎంటికలు 10 లక్షలు దాకా వస్తాయి 10 రూపాయలు అంటే.
ఏయ్ నువ్వు 10 లక్షలు వద్దు, 20 లక్షలు రూపాయలు వెళ్ళు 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 పో.
ఇగో ఇగో రా, నువ్వు రా, నువ్వు రా.
వెళ్ళు నేను రాను పో. ఏ రాను పో పో. ఏ రాను పో.
ఇగో బరిగొడ్లు కూడా మేపుకొని చేస్తున్నా నేను చదువుతున్నా.
ఏం
ఏందిరా?
ఇంకా
చేస్తారంట? ఏమిటి చేస్తారంట?
ఏంది ఏంది
పెద్ద పెద్ద మనిషికి నువ్వు చెప్పు. ఆయన
చెప్పే పని లేదు, ఇచ్చే పని లేదు.
ఏం చెప్పేది పో. ఏ పో
నా తలగా పాల్గొట్టాడని చెప్పి కేసు పెడతా వెళ్ళి
పెట్టుకో, పెట్టుకో,
పెట్టుకో పెట్టుకో పో
నీ మీద.
పెట్టుకో, పెట్టుకో, పో.
పాల్గొట్టాడు, నా తలకా పాల్గొట్టాడయ్యా, నేనే పాల్గొట్టుకుంటా వెళ్ళి, నేను పాల్గొట్టుకుంటా.
పెట్టుకో పో. ఏయ్ నేను బెంగళూరు నువ్వు ఏడా ఏడా ఏడ పడ్డది?
బరిగొడ్లు కాకొస్తే నువ్వు
ఏ ఏడా నీకు? ఏడా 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 నీకు? ఏడా ఏడా ఏ తలకాయ పగలొచ్చు.
చదువుతా, నేను చదువుతా.
ఏదో తలకాయ పగలొచ్చు.
కర్రలేపు కొట్టాడంటే నీ ఎంత ఏలిపెత్తాక ఎమ్మెల్యే చేత కేసు పెట్టించి ఏమంటే ఎత్తలేదు నువ్వు.
ఏరా ఇది ఒక నాటకమా? ఇది ఒక నాటకమైంది. ఏ నా ఏం జరిపితే పోరా బాబు, నా ఏం జరిపి ఏం నేను ఇచ్చేది? ఈయన ఏంది ఈయన ఈయన పో.
2 ఎంటికలు ఏమంటే ఏంది పెద్ద బిల్డప్ ఎత్తనా? రెండు
ఏ
నీకు బరిగొడ్లు తోలి ఎంత దూరం వెళ్ళిపో,
ఏం తెలుగు?
ఏడకి తోలుకెళ్ళమంట,
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
ఏ నువ్వెళ్ళు నువ్వెళ్ళు
ఏడ తోలుకెళ్ళమంట?
బరిగొడ్లకి ఇగో
ఏడతాడు
ఏయ్ నువ్వే లేవు. ఏంది మా బరిగొడ్లు?
నీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పింఛను ఉందా నీకా?
వా పింఛన్లే నాకు గింజలే పో.
పింఛను కూడా లేకుండా చేపెత్తా చదువుతా నీకు.
ఏ నీకు చెప్పింది పో, పింఛన్తో
చెప్పుకోపో
ఓటర్
నీకు ఎందుకు
చెప్పుకోపో
లిస్టు లేకుండా చేపెత్తా ఇంకా
పో?
చెప్పుకోపో
నీకు చెప్పింది.
నీకు ఓటర్ లిస్టులో ఉండవు, ఓటు కూడా ఇవ్వక నువ్వు.
అసలు నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
నేను ఎందుకున్నావు?
నువ్వు ఉంటావా?
రెండింటికి అనవసరం ఇస్తే మంచిది, లేకపోతే అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి నీకు.
ఈను ఈను ఒక్కటి కూడా ఈను ఈను నువ్వు
నైట్ నైట్ బరుగోట్లు వెళ్ళిపోతాయి ఇంకా ఎమ్మెల్యే తలుచుకుంటే.
చేసుకోపో.
నైట్ నైట్ బరిగొడ్డు వెళ్ళేదిందిరా, నైట్ నైట్ బరిగొడ్డు వెళ్ళేదిందిరా.
ఇక నువ్వు పాలు కూడా ఇవ్వక మరి
ఏయ్ బరిగొడ్డు వెళ్ళేదింది, పాలు ఇవేంది ఏంద్రా?
మా వాళ్ళు
ఎంటికిలి
ఏయ్ పో వెళ్ళు మరి, వెళ్ళు వెళ్ళు మర్యాద వెళ్ళు వెళ్ళు.
ఎంటికి లీవా?
ఈను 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 పో, ఈను పో.
రెండు మరి ఒకటాన్ని ఒకటి బాబాయ్.
ఏ ఒక్కటి పోయి ఈను పోరా బాబు, ఈను పో ఈను.
ఎమ్మెల్యే నన్ను మళ్ళీ ఆమె కేసు అవుతుంది.
ఒరే ఎమ్మెల్యే లేదు నాకు, ఎమ్మెల్యే లేదు పో బాబు, పో పోరా బాబు.
పెట్టుకోయా
ఏయ్ ఇగో
మాట్లాడతాను.
పో వెళ్ళు పోరా మళ్ళీ పోరా బాబు.
నువ్వు ఇంత సీరియస్ అవ్వద్దు చదువుతున్నా. నువ్వు ఇంటికి ఇచ్చిన దాకా నేను వెళ్ళను, వెళ్ళను,
వెళ్ళిపో వెళ్ళిపో
ఎలవా
ఆహా వెళ్ళను,
వెళ్ళిపో.
ఎలవా ఎలా ఉంటావు?
ఆహా ఉంటే ఇక్కడే ఉంటా.
ఏడా ఉండు
ఉండు మరి ఉండు.
మీ బరుగొడ్లు
మామ
ఉండు నువ్వే.
మొత్తం దోలేస్తారు వెళ్ళి.
రావద్దు, మామ రావద్దు,
బరుగొడ్లు కలలు బరుగొడ్లు కలలు
మామ రావద్దు, మామ రావద్దు.
వెళ్ళు
వెళ్ళిపో వెళ్ళిపో.
ఇంక అంతేనా?
అంతబా ఈను తీసుకో పో పో పో.
ఈవుగా ఆయన తీసుకురమ్మంట ఎమ్మెల్యే వాళ్ళని. నువ్వు ఎట్ట ఉంటావు నేను చూస్తా ఇక్కడ.
ఏడా ఉంటా పో,
ఇగో పెదానా మళ్ళీ ఇబ్బంది పడతాడు నేను చెబుతున్నా.
ఏ ఇబ్బంది పో, తీసుకొచ్చుకోపో.
ఏడా ఉంటా పో, ఏడా ఉంటా
ఎవరు
నా తలకాయ బాలు కొట్టావని చెప్పి నేను కేసు పెట్టకపోతే నీ మీద అప్పుడు అడుగు.
పో.
సాక్షి ఎవరు?
నాకు మెగ్గబాక కొట్టపోయినా కూడా కొట్టేదని చెప్పతలు పో.
సాక్షి ఎవరు? మావాడు బీపీ వచ్చిందంటే కొట్టేస్తాడు.
మరేం చేయమంటా చెబుతా, నేనే బాలు కొట్టుకుంటా.
నీ తలగా నేను బాగా కొట్టినా. పగలు పో, పగలు కొట్టుకో పో.
సరే నువ్వు అయిపోయి ఆగు.
ఏంది అయిపోయిందా? ఏందిరా? ఏంది అయిపోయిందా? ఏందిరా? ఏందిరా అయిపోయింది? ఏంది ఏంది?
ఎంటికలు అడిగాను, నేను అడిగాను.
నా ఇంటికి నీకు ఇస్తానని చెప్పాను నేను. ఆహా ఎవరు?
మరి ఆడు పెళ్ళి అవ్వాలిగా.
ఏంద్ర ఈ ఏంది?
నువ్వు వీటితో నీకు అనవసరం, ఎందుకు పట్టుకుంటున్నావు
ఇదే ఏందిరా? ఏందిరా ఏందిరా?
మా గుడ్లు బెదిరిపోతున్నాయి,
నువ్వు?
ఏందిరా ఏందిరా ఏసీలు
ఏసీలు
నీకు
వేసుకొచ్చి ఏందిరా
వేసిపోతున్నావు.
ఏసాలు వేసుకొస్తా నువ్వు ఇవుగా.
ఏందిరా? ఈ బా.